అర్తివాండ్రకున్ ఈక హానిని జేయుట కంటెన్ తెంపుతో వసనాభిన్ తినుట మేలు. ఆడుబిడ్డల సొమ్ములు అపహరించుట కంటే బండన్ కట్టుక నూతన్ బడుట మేలు. పరుల కాంతలను పట్టి బలిమిని కూడుట కంటే బడబాగ్నికీలలన్ పడుట మేలు. బ్రతుకంజాలక దొంగ పనులు చేయుట కంటెన్ కొంగుతో ముష్టెత్తు కొనుట మేలు. జలజ దళనేత్ర నీ భక్త జనులతోడి జగడమాడెడు పని కంటెన్ చావు మేలు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అర్తివాండ్రకున్ అనగా యాచించే వారికి ఇయ్యకుండా పైగా వారికి చెడును చేయటం కంటే వసనాభిని అనగా విషాన్ని తినటం మంచిది. అక్క చెల్లెళ్ళ సొమ్ములు అనగా స్త్రీధనాన్ని కాజేయటం కంటే పెద్ద బండ కట్టుకొని బావిలో పడటం మంచిది. పరాయి వాళ్ళ స్త్రీలను పట్టి వారిని బలవంతం చేసి అనుభవించటం కంటే ప్రజ్వలించి మండే అగ్నిలో పడుట మంచిది. బ్రతకటం చేతకాక దొంగతనాలను చేయడం కంటే కొంగు ఎత్తి అనగా చెరగు పట్టి బిచ్చమెత్తుకోవటం మంచిది. పద్మపు రేకుల వంటి కన్నులు కలిగిన ఓ జలజ దళనేత్ర పద్మనాభ, నీ భక్తులతో కలహం పెట్టుకుని కొట్లాడే పని పెట్టుకునేవారు ఆ పని కన్నా చావటం మంచిది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam. గార్దబంబునకు ఏల కస్తూరి తిలకంబు, మర్కటంబునకు ఏల మలయజంబు, శార్దూలమునకు ఏల శర్కరా పూపంబు, సూకరంబునకు ఏల చూతఫలము, మార్జాలమునకు ఏల మల్లె పువ్వుల బంతి, గుడ్లగూబలకు ఏల కుండలములు, మహిషంబుకు ఏల నిర్మలమైన వస్త్రముల్, బకసంతతికిని ఏల పంజరంబు, ద్రోహచింతనం చేసడి దుర్జనులకు మధురమైనట్టి నీ నామ మంత్రమేలా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. గార్ధబము గాడిదకు కస్తూరి తిలకం కస్తూరి బొట్టు ఎందుకు? మర్కటము కోతికి గంధం ఎందుకు? శార్దూలము పులికి చక్కెరతో చేసిన పిండి వంటలు ఎందుకు? సూకరము పందికి చూతఫలము మామిడిపండు ఎందుకు? మార్జాలము పిల్లికి మల్లె పువ్వుల బంతి ఎందుకు? గుడ్లగూబలకు చెవులకు ధరించే కుండలాలు ఎందుకు? మహిషము దున్నపోతుకు పరిశుభ్రమైన బట్టలు ఎందుకు? బకములు కొంగలకు చిలుకలలాగా పంజరాలు ఎందుకు? అలాగే ద్రోహ చింతనతో చెడ్డ ఆలోచనతో పనులు చేసే దుష్టులకు మధురమైన తీయనైన నారాయణ నరసింహ నామ మంత్రము ఎందుకు? భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆభరణాలచే ప్రకాశించే స్వామి, సంపత్కరమైన ధర్మపురమున నివసించే స్వామి, దుర్మార్గులను వధించే స్వామి, పాపాలను దూరం చేసే స్వామి, నమస్తే నమస్తే నమః.
narasimhashathakam. పసరంబు పంజైనన్ పసుల కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైనన్ ప్రభుని తప్పు, భార్య గయ్యాలైనన్ ప్రాణనాథుని తప్పు, తనయుండు దుడుకైనన్ తండ్రి తప్పు, సైన్యంబు చెదిరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు, అశ్వంబు దురుసైనన్ ఆరోహకుని తప్పు, దంతి మదించ మావంటి తప్పు. ఇట్టి తప్పులు ఎరుంగక ఇచ్చవచ్చినట్ల మెలుగుదురు ఇప్పుడి అవనిజనులు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. పశువు పనికి మాలినది అయితే అది ఆ పశువులు కాచే కాపరిది తప్పు. ప్రజలు దుర్జనులు చెడ్డవారైతే అది పరిపాలించేవాడిది తప్పు. పెళ్ళాం గయ్యాల్ది మాటకు మాట అనేది అయితే అది మొగుంది తప్పు. కొడుకు చెడ్డవాడైపోతే అది తండ్రి తప్పు. సైన్యాలు చిందరవందరగా అయితే అది సేనాధిపతి తప్పు. కూతురు దుష్టురాలైతే అది తల్లి తప్పు. అశ్వం గుర్రం పొగురుది అయితే అది గుర్రమెక్కే రౌతుది తప్పు. దంతి ఏనుగు మదించి ఉంటే అది మావటి వాంది తప్పు. ఇటువంటి తప్పులు తప్పులు అని తెలుసుకొనకుండా ఈనాడు ఇష్టం వచ్చినట్లు సంచరిస్తున్నారు కొందరు జనులు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమస్తే నమస్తే నమః. narasimhashathakam. కోతికి జలతారు కుల్లాయి ఏటికి, బిరజాజి పూదండ విధవకు ఏలా, ముక్కిడి తొత్తుకు ముత్తెంపు నత్తు ఏలా, అద్దమేమిటికి జాత్యందునకును, మాచకమ్మకు నేల మౌక్తికహారముల్, క్రూరచిత్తునకు సద్గోష్ఠులు ఏలా, రంకుబోతుకును ఏల రమ్యంపు నిష్టలు, వావి ఏటికి దుష్టవర్తనునకు, మాట నిలకడ సుంకరి మోటుకేలా, చెవిటివానికి సత్కథ శ్రవణమేలా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. కోతికి జరీ టోపీ, భర్త చనిపోయిన స్త్రీకి సన్నజాజి పూలదండ, ముక్కులేని దానికి ముత్యం పొదిగిన ముక్కుపోగు, పుట్టుగ్రుడ్డికి అద్దము, కాపురానికి తగని స్త్రీ మాచకమ్మకు ముత్యాల దండలు, దుర్బుద్ధి గలవానికి మంచి సంగతులను గూర్చిన సభలు, రంకుతనం చేయువారికి నియమాలు, చెడు మార్గాన నడుచువానికి వావి వరుసలు, లంచగొండికి చెప్పిన మాటపై నిలుచుట, చెవిటివానికి పుణ్యకథలు వినుట ఎందుకు కొరగానివి. narasimhashathakam. మాన్యంబులీయ సమర్థుండు ఒక్కండు లేడు, మాన్యముల్ చెరుప సమర్థులు అంతా. ఎండిన ఊళ్ళ గోడు ఎరిగింపండు ఎవ్వడు, పండిన ఊళ్ళకున్ ప్రభువులు అంతా. ఇతడు పేద అటంచును ఎరిగింపడు ఎవ్వడు, కలవారి సిరులు ఎన్నన్ గలరు చాలా. తన ఆలి చేష్టలను తప్పును ఎన్నండు ఎవ్వడు, పరకాంత తప్పు ఎన్నన్ పెద్దలు అంతా. ఇట్టి దుష్టులకు అధికారమిచ్చినట్టి ప్రభువు తప్పులటంచును పలుకవలెను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మాన్యములు అనగా పన్ను కట్టవలసిన అవసరం లేని ఈనాము భూములు ఇవ్వటానికి యోగ్యుడు ఒక్కడు కూడా కనపడడు. కానీ ఇచ్చిన మాన్యాలను పోగొట్టడానికి సమర్థులు ఎందరో ఉన్నారు. కరువు కాటకాలలో ఉన్న గ్రామాల సంగతి పాలకులకు తెలుపరు, కానీ సుభిక్షమైన గ్రామాలకు అధికారులుగా ఉండటానికి కోరుకుంటారు. వీడు పేదవాడు, వీనికి సహాయం కావాలి అని పాలకులకు తెలియజేయలేరు, కానీ ధనవంతుల దగ్గర డబ్బులు ఎన్ని ఉన్నాయో తెలియజేస్తారు. తన భార్య చేష్టలను తప్పులను పట్టించుకోడు, కానీ పరాయి వాళ్ళ భార్యలు ఏ ఏ తప్పులు చేస్తారో చెబుతారు. ఇలాంటి దుష్టులకు అధికారం ఇచ్చినట్టి వారిది తప్పు అని చెప్పాలి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. narasimhashathakam. తల్లి గర్భము నుండి ధనమును తేడు ఎవ్వడు వెళ్ళిపోయడు నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జనం చేసి విర్రవీగుటె కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపలన్ బెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకు ఇత్తురో దొరలకు అవునో. తేనె జుంటీగలు ఇయ్యవ తిరువరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తల్లి గర్భము నుండి ధనమును తేడు ఎవ్వడు వెళ్ళిపోయేడు నాడు వెంటరాదు. తల్లి కడుపు నుండి ధనము ఎవ్వడు కూడా తీసుకొని రాడు. చనిపోయేనాడు ఆ ధనము వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. లక్షాధికారి అయినా కూడా ఉప్పు మెతుకులే కాని మేలిమి బంగారాన్ని మృంగలేడు. విత్తము ఆర్జనం చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. సంపాదించి దాచిన ధనం ఇతరుల పాలు కావలసిందే కాని ఆ ధనము తన వెంట రాదు. పొందుగా మరుగైన భూమి లోపలన్ పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకు ఇత్తురో దొరలకు అవునో. తేనె జుంటీగలు ఇయ్యవా తిరువరులకు. తేనెటీగలు కష్టపడి దాచిన తేనెను బాటసారులకు ఇచ్చినట్లుగా ఎంతో రహస్యమైన చోట భూమిలో ధనాన్ని దాచిపెట్టి దానధర్మాలు చేయకుండా దాచినవారు తుదకు వాటిని దొంగలకో రాజులకో ఒసంగుదురు. అనగా దానధర్మాలు చేయక సొమ్ము దాచకూడదు అని భావము.